అస్సలు చేదు ఉండదు అని చెప్తారు కదా, అది అబద్ధం. నేనైతే అట్లా అబద్ధం నేను చెప్పాల, చేదైతే ఉంటుంది.
చెప్పు, నేను చెప్పుకుంటా ఉంటా.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? ఏంది కూరగాయలన్నీ వేసుకొని అనిత అనుకుంటున్నారా?
మొన్న మా అక్క మాల్యాలు తెచ్చిపోయి,
మా అక్క మా అక్కగారైన రాణి గారు
రాణి అంటే మా పెద్దక్క
రాణి గారు రాణి గారు మొన్న మాలియాకు పోయి మొటిక్కాయలు, ఇవి మొటిక్కాయలు అంటామండోయ్, చాలా మాటలు చెప్పిన గోర్చిక్కుళ్ళు అంటారు, మొటిక్కాయలు అంటారు, గోకరకాయలు అంటారు.
మల్యా పోయి గోకర గోకర కొందరు అనుకుంటారు, మేమైతే మొటికాయలు గోకరకాయలు కొన్ని, గోరుచిక్కుడు కొందరు,
గోకర గోర్చిక్కుళ్ళు కెమెరా పట్టుకోండి అమ్మాయి అంటుంది. మేము వచ్చి మొటిక్కాయలు అంటాము.
ఆ అమ్మాయి మొటికాయలు మొటికాయలు
మొటిక్కాయలు మొటిక్కాయలు కారం అండ్ కాకరకాయ కారం లాంటి ఫ్రై చేస్తాను. ఇదే వీడియో అనేది.
కూర తాలింపు కదా. మళ్ళీ ఇదేం కారం అని చెప్పి మొటికాయలు
ఇది ఇది మొటిక్కాయల కారం.
తాలింపు అంటే ఏంటి?
ఇవి
కాకరకాయలు వచ్చి కారము, మొటికాయలు
మొటికాయలు వచ్చి ఇది కారం. మా అక్క అన్ని తగమగ పెడుతుంది నన్ను, ఓకేనా? ఫస్ట్ అయితే ఇవి కొంచెం ఇవి ఎక్కువ చేదుగా ఉంటాయి చిట్టి కాకరకాయలు.
ఈ రెండు కారానికే చిట్టి కాకరకాయలు కాబట్టి అది మామూలుగా మసాలా వేస్తాం.
మొన్న తెచ్చింది, అప్పుడే ఎలా అయిపోయినాయి చూడండి, వేస్ట్గా అయిపోయినాయి. కా మూడు రోజులు అయింది తెచ్చా, శుక్రవారం తెచ్చింది, సగం మాగిపోయినాయి. మాగిపోయిన గింజలు కూడా వేస్ట్ అవ్వవు. మాగిపోయిన గింజలు తీయగా ఉంటాయంట కాకరకాయ గింజలు. నేనైతే ఇత్తనాలు కానీ తీసి పెడుతున్నా, ఇక్కడ ఉన్నాయి చూడండి, చూపిదురుగా ఇక్కడ మాగిపోయినాయి కదా ఎందుకులే అని ఇంకా తీసి పక్కన పెట్టేసిన.
కానీ మళ్ళీ వస్తాడు దీపావళి మన జీపుకి రావాలి.
ఇప్పుడైతే ఈ గింజలు అయితే తీసి పెడుతున్నా. ఇవైతే కోసేసి కాయలు కాయలే అనమాట. ఇవి ఫ్రై ఇట్లా మధ్యలో ఘాట్లు అయితే పెట్టేసుకొని, మధ్యలో ఘాట్లే ఫుల్గా కాదు, కాయ కొయ్యను, కాయ కొయ్యను, పైన జిగరను ఇది ఉంది కదా, ఇది కూడా జిగరను అనమాట. ఆ లోపల గింజ కూడా తీయను, కాకపోతే ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని కాయ ఏమైనా పోయిందా ఏమి అని చూసుకోవాలి అంతే. చూసుకున్న తర్వాత ఏం వేస్తాను అనేది చూద్దామే, ఎక్కువ లెంత్గా అయిపోకుండా ఉంటుంది. కొంచెం ఉప్పు అవి పట్టేదానికి ఇలా అన్ని ఘాట్లు పెట్టేసుకొని కాయలు కాయలు కోసేసిన కదా, ఇట్లా నాలుగు పచ్చాలుగా మనం వంకాయ ఎలా కోసుకుంటామో అలా కోసి పెట్టేసిన అన్నీ. అంటే గింజలు గింజలు ఏం తీయలేదనమాట. ఇందులోకి కొంచెం ఉప్పు, అట్లనే కొంచెం పసుపు వేసుకొని ఇవి బాగా ఇలా.
చేతులతో ఏం అవసరం లేదనమాట. కొంచెం ఇలా అనేసి ఒక పది నిమిషాలు, పది ఇరవై నిమిషాలు కూడా టైం ఉంటే అప్పుడు ఏమవుతుందంటే ఇందులో ఉండే ఈ పచ్చి రసం ఉంటుంది కదా, అది మొత్తం బయట వచ్చేస్తుంది అనమాట. చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. నేనైతే ఇందులో ఉప్పు పసుపు వేసేసి దీన్ని పక్కన అయితే పెట్టేసుకుంటున్నా. తెలిసిపోతుంది అది. ఇప్పుడు నేను అసలు ఆ మొహం తిక్కే చూడలేను.
అవి ఏంటా కాయమా ఆల్స్ పాత్రలు రెడీ చేస్తారు మళ్ళీ.
నేను మా అక్క ఊరికో కొట్లాడుతుంది నా మీద, చూడండి ఎంత అన్యాయంగా మాట్లాడుతుంది. నేను మా అక్క మంచి గురించి చెప్తా, మా అక్క నన్నే అంటుంది.
నా మంచి లేదు, నా కొట్ల లేదు, ఏమన్నా
చూడండి, మొటిక్కాయలు కాకరకాయలు పక్కన పెట్టేసా కదా, మొటిక్కాయలు అయితే ఒలుచుకుంటున్నా. ఇది కారం ఎలా చేయాలనేది ఇంతకుముందు పెట్టినానని అనుకుంటున్నా, వీడియో పెట్టినా లేదా పెట్టినానో లేదో గుర్తులేదు, కానీ చూపిస్తున్నా. నాగేశ్వరి కాకరకాయలు కారం ఎట్లా చేస్తావు పెట్టుకోవాలి. ఆంధ్ర వంటలు బాగుంటాయి ఇవే. మొటిక్కాయలు అన్నీ ఇట్లా ఒలిచేసుకున్నా కదా, కడగాల్సిన అవసరం లేదనమాట. ఫస్ట్ ఇట్లా రోట్లో వేసుకొని, మనకు పెద్ద రోలు ఉంటుంది కాబట్టి కొంచెము తొందరగా అవుతుంది. ఇవి చిన్న రోలు కాబట్టి ఇట్లా కొన్ని కొన్ని వేసుకొని బాగా దంచుకోవాలన్నమాట. మొత్తం దంచేసుకోవాలి, అంటే నున్నగా దంచకూడదు, కొంచెం కొంచెంగా దంచుకోవాలన్నమాట.
సబ్స్క్రైబ్
ఇదిగోండి ఇలాగా అంతా కచ్చాపచ్చాగా దంచుకోవాలా, ఒకరిదొకరు అంటాం మేము. అంటే పూర్తిగా మెదకూడదు, ఇలా ఉండాలి. దీన్ని ఇట్లా తీసుకొని ఇట్లంతా ఇట్లా పిండితే ఇందులో రసం అంతా వచ్చేస్తుంది అనమాట చాలా వరకు. చూడు ఇట్లా బురుగు బురుగ్గా ఇదంతా తీసేసి ఆ తర్వాత మళ్ళీ దీన్ని నీళ్ళు వేసి బాగా కడగాలి. ఇట్లే చేయరు కూర, కడగకుండా చేస్తారు అనుకో, ఇట్లా చేయకూడదు. ఇట్లా పిండి ఇట్లా తీసేయడం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఈ పసురు అనేది ఉంటుంది కదా, ఈ పసురు మొత్తం పోయి పసురు వాసన అనేది ఉండదన్నమాట. ఈ మొటిక్కాయలు కొంచెం పసురు వాసన ఉంటాయి, అందుకని బాగా నీట్గా వీటిని కడుక్కోవాలి. కడుక్కొని వద్దాం రండి. ఇట్లంతా పిండేసుకొని ముందు పసురు ఏదన్నా ఉంది అంటే అంతా పోతుంది, మళ్ళీ అంతా పోదు, కొంచెం లైట్గా. అప్పుడు కాలం వంటలు ఇవన్నీ, ఇప్పుడు ఫ్యాషన్ కాదు. ముందు ఆ కాయలది మొత్తం పిండంగా ఇట్లా వచ్చేస్తుంది మొత్తం. దాన్ని తీసేసుకొని తర్వాత కాయలు అనేది మనం బాగా కడుక్కోవాలి నీళ్ళల్లో వేసి బాగా ఒక రెండు సార్లు. ఇంత బురుగు బురుగ్గా వచ్చేస్తుంది.
అందులో వేసేసి కొట్టలేకపోతే నీళ్ళు
ఇట్లా బాగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి కాయలు వచ్చేసి. ఇట్లా బాగా కడిగేసుకోవాలండి పసురు వాసన అంతా పోయేదాకా. ఇందులో వచ్చి పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ తెల్లగడ్డ, అల్లము ఇవన్నీ వేసి కచ్చాపచ్చాగా దంచి అయితే పెడుతున్నాను అనమాట.
అందులో తీసుకు తీసుకుంటున్నాడు.
వేసుకున్నా కాగింది కాబట్టి. తర్వాత గింజలు, ఇది ఆవాలు ఎగినాయి కదా. ఇప్పుడు అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, తెల్ల ఎర్రగడ్డలు అన్నీ దంచినోటివి.
తర్వాత వేసి వేసుకోవాలి. కారానికి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది అనమాట.
అంటే కలవాలి అన్నీ కాలవా?
కొంచెం ఉండానే బాగుంటుంది.
అలానే చెప్పు.
ఇటు సైడ్ మా అక్క చేపలు చేసింది, కొంచెం కొంచెం తీసి ఇది వేగితే కొంచెం బాగా పచ్చివాసన పోయిందాక వేయించుకుందాం ఫస్ట్ దీన్ని. కరివేపాకు, ఎండు కరివేపాకు ఉంది, అదైతే కొంచెం వేసుకుంటున్నా.
అసలు అర్థం కాదా? కడిగి చేసినాక కూర చేసి తాగవాలి.
నాకు అదే కదా. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఏవైతే ఆ మొటికాయలు కడిగి పెట్టుకున్నామో మొటికాయలు బాగా కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి అక్కడక్కడ కొంచెం నీళ్ళ తేమ ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు బాగా వేసుకోవాలి. మొటికాయలు వేగే లోపల కాకరకాయలు అయితే కడిగేసుకుందాము. చూడండి, ఉప్పు పసుపు వేయడం వల్ల రసం చూడండి ఎంత ఊరింది అసలు. ఇదంతా పసురు ఇలా అంతా మొత్తం పిండేసుకొని ఒక పక్క ప్లేట్లో పెట్టుకుందాం. ఒక్క నిమిషం. ఇలా అన్నీ పిండేసుకొని దీంట్లో అయితే తీసి పెట్టేసుకుందాం.
అయినా అన్ని కడిగి పెట్టుకుంటావా?
ఇలా మొత్తం అన్నీ పిండేసుకొని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి తర్వాత ఏం చేయాలనేది ఇంకొంచెం ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఇవి బాగా వేగినాయి. ఇందులో పసురు పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఇదంతా ఇందులోకి ఉప్పు అయితే వేసుకున్నాం ఇప్పుడు ప్రస్తుతం. ఉప్పు రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు కలిసేట్టుగా బాగా కలిపేసుకొని బాగా వేగినాయి కదా టమాటాలు, చిన్నవి ఆ సైజు టమాటాలు ఒక రెండు. ఇంకా దీన్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇందులో నీళ్ళు ఏం వేయకూడదు. ఇటు సైడు మొటికాయల కూర అయితే పెట్టేసినా కదా కారం, దాంట్లోకి కాకరకాయల కారం కూడా చేస్తాను. కా దాన్ని కారం అనలేం కానీ తాలింపు ఫ్రై అనొచ్చు అనమాట. మా అక్క కారం కారం అని నాకు కూడా అదే వచ్చేసింది. ఇప్పుడైతే నూనె వేసుకొని మనం కడుక్కొని పెట్టుకునే కాకరకాయలు ఏవైతే ఉన్నాయో ముందు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ నూనె అవసరం లేదు, మనం తిరగబాతకి ఎంత వేసుకుంటామో అంత వేసుకుంటే చాలు. ఇందులో కొంచెం ఉప్పు అయితే వేద్దాము, ఎందుకంటే ఇప్పుడు వేస్తేనే వాటికి పడుతుంది కొంచెం. ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు వేసి నానబెట్టినా కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే చాలు. రవ్వ మళ్ళీ చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. కలిపేసుకొని మగ్గనిద్దాం ఫస్ట్ అయితే. నేను ఈ కూడా కట్ చేయను, అట్లే పెట్టేసి తిన తినేటప్పుడు బాగుంటాయి వేసుకోవడానికి.
కానీ మొట్టికాయల కారం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి నూనె ఎంత బాగా వేగిపోయిందంటే నూనె ఇలా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఒక చుక్క నీళ్ళు అనేది వేయలే నేను. నీళ్ళు వేయకుండా సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఇట్లా కారం అనేది రెడీ అయిపోతుంది. పొయ్యి అయితే ఆఫ్ చేసేసాను కదా. ఇదిగోండి, ఇందులో ఏం మసాలాలు ఉండవు అనమాట. ఓన్లీ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, టమాటాకాయ అంతే, ఇంకేం లే అనమాట. మొట్టికాయలు, ఇంకా తర్వాత గింజలు మామూలే. వేడి వేడి అన్నంలోకి చాలా బాగా అనిపిస్తుందండి. ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని కాకరకాయలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాం రండి. ఇవి కాకరకాయలు అయితే వేగుతున్నాయి. కొన్ని కొన్ని వేగినకాయలు అయితే ఇక్కడ తీసి పెట్టేసా. నూనె కొంచెం వేసుకొని వేపుకోవాలన్నమాట ఫస్ట్ బాగా. ఇంకా కొన్ని వేగేటివి ఉన్నాయి, వేగుతూ ఉన్నాయి. మొత్తం వేగిపోయినాక వద్దాం మళ్ళీ. కాకరకాయలు కూడా వేగిపోయినాయి, ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి కాకరకాయలు అయితే ఇట్లా వేయించి పెట్టుకున్నా. ఇంక ఇప్పుడు మనం తిరగవాతకు వేసుకోవాలన్నమాట. తిరగవాతకు అయితే వేసేసుకుందాం. కాకరకాయలు వేయించుకున్న నూనె ఉంటుంది కదా, అందులోనే అయితే ఆవాలు వేసాను. ఆవాల తర్వాత ఎర్రగడ్డ, తెల్లగడ్డ. ఆ పెనం చూడు ఎలా అయిపోయిందో, అయ్యాకే కొంచెం నల్లగా ఉంది కదా. మేము ఈ పెను ఇలా అవడానికి కారణం మేమే అనమాట. ఆ రోజు పానీపూరిను ఏదో చేసి ఇలా చేసేసాం, నల్లగా చేసాం. ఇంట్లోనే కొంచెం కరివేపాకు, గొడ్డు మిరపకాయ తిరగవాతకైతే వేసేసుకున్నాం. ఇవి బాగా వేపుకుందాం కొంచెం దోరగా, ఎక్కువ కాదు, కొంచెం లైట్గా. కొంచెం వేగినాక కొంచెం ధనియాల పొడి, కారానికి తగ్గట్టు కొంచెం కారము, రెండు బాగా కలిపేసుకొని ఒక్క ఒక నిమిషం పాటు అట్లా వేయించుకునేసి, ఇవి వేయించి పెట్టుకున్నాం కదా కాకరకాయలు, ఇవైతే ఇందులో వేసేసుకుంటున్నా. ఇట్లా చేసుకుంటే అన్నం లేక కూడా, కూర ఏం లేకుండా ఇది ఒకటే వేసుకొని కూడా తినొచ్చు అనమాట. ఉత్తగా తినాలన్నా కూడా తినేయచ్చు. చూసారు కదా ఇలాగా. ఇంకొంచెం ఐదు నిమిషాలు సెగ నచ్చితే ఈ మసాలా మనం ఏదైతే వేసామో కారము, ధనియాల పొడి, తెల్లగడ్డ ఇవన్నీ ఇందులోకి పడుతుంది అనమాట. బాగా చేదు అనేది చాలా వరకు తగ్గుతుంది. అసలే చేదు ఉండదు అని అయితే నేను చెప్పను, అది అట్లా చెప్తే అది అబద్ధమే అవుతుంది. అసలు చేదు ఉండదు అని చెప్తారు కదా, అది అబద్ధం. నేనైతే అట్లా అబద్ధం నేను చెప్పాల. చేదు అయితే ఉంటుంది, ఎక్కువగా లేకుండా కొంచెం ఒక వంద శాతంలో ఒక ఇరవై ఐదు శాతం చేదు అనేది పోతుంది, ఉండదు. మిగతా డెబ్బై ఐదు శాతం చేదు అనేది అట్లే ఉంటుంది. అది కాకరకాయ చేదు కదా, చేదు చేదు అట్లే ఉంటుంది అనమాట. అస్సలు చేదు ఉండదు అనేది అబద్ధం.
ఇదిగోండి, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంతే. చేదైతే ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే ఇందులో ఎటువంటి అబద్ధం లేదనమాట. పూర్తిగా ఉండదని అయితే చెప్పను, ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదా, కాకరకాయ ఫ్రై అండ్ మొట్టికాయల కారం రెండు ఈరోజు వంట అయితే మన వంట. మన కుకింగ్ వీడియోస్ అయితే చూస్తున్నారు, నచ్చుతున్నాయి అని అనుకుంటా. నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Bye friends.